Hello guys, welcome back to Piston Point. నేను మీ ప్రీతమ్ని. సో ఈ రోజు వచ్చేసి నేనైతే ఏ కార్ రివ్యూ, ఏ బైక్ రివ్యూ అయితే చేయట్లేదు. బట్ నేను ఇవాళ మీతో ఒక టూ మ్యాటర్ టూ టాపిక్స్ గురించి మాట్లాడదామని వచ్చాను. ఏంటి అంటే మీకు తెలిసే ఉంటుంది, రీసెంట్గా బెంగళూరులో ఒక యాక్సిడెంట్ అయింది. ఏది అంటే మా పిల్లగాడు కార్ సన్రూఫ్ నుంచి బయటకు వచ్చి రోడ్ మీద ఉన్న పిల్లర్కి తగిలి హాస్పిటలైజ్ అయ్యాడు అది. సో ఫస్ట్ మనం యాక్సిడెంట్ గురించి మాట్లాడుకుందాం, ఫస్ట్ టాపిక్. సో లిటరల్గా మీరు చూసుకోవచ్చు ఆ వీడియో, మీకు కొంచెం చూడకపోతే నేను ఈ టాపిక్ ఎండింగ్లో మీకు డిస్ప్లే చేస్తాను వీడియోని. ఏమి అంటే car red colour X U V three X అనమాట, దానికి సన్ రూఫ్ ఉంటుంది కదా. పిల్లగాడు సన్ రూఫ్ నుంచి బయటకు వచ్చిండు. సన్ రూఫ్ నుంచి బయటకు వచ్చిండు. అక్కడ ఆ రోడ్లో ఏంటి అంటే హెవీ వెహికల్స్ ఉంటాయి కదా, లారీస్, బస్సు లాంటివి. ఇలాంటి లోపలికి ఎంటర్ కాకుండా, లైక్ ఆ రోడ్లోకి వెళ్ళకుండా వాళ్ళు ఏం చేస్తారంటే ఒక పిల్లర్ టైప్ వేసారన్నమాట. ఆ పిల్లర్ అయితే వేసారు. వాళ్ళ నాన్న మరి ఏం చేస్తూ తోలుతాడో, ఎందుకు తోలుతాడో, ఎట్లా తోలుతున్నాడో తెలీదు. ఆ పిల్లగాడు బయటకు కూర్చుండు. ఆ నాన్న వాళ్ళ నాన్న స్పీడ్ అయినా బ్రేక్ బ్రేక్ అవ్వాలి, స్పీడ్ పెంచిండు. అట్లా స్పీడ్ వెళ్తాడన్నమాట. పట్టని పిల్లగాడు ఇక్కడ తగిలింది, డైరెక్ట్ ఆ పిల్లగాడు వెనక్కి పడిపోయిండు. సన్ రూఫ్లోకి వెళ్ళిపోయాడు, అదే లోపల కార్లోకి వెళ్ళిపోయాడు డైరెక్ట్. కానీ నాకు అర్థం కాదు, డ్రైవ్ చేసేటప్పుడు కాన్సన్ట్రేట్ చేయాలి, రోడ్డు మీద ఏమున్నా ఎక్కడ వెళ్తుందని చెప్పి చూసుకోవాలి. వాళ్ళ నాన్న సప్పని పోనిచ్చిండు, ఆ పిల్లగాడు పట్టు. సరే వాళ్ళ నాన్న అంటేనే ఉంటే ఆ పిల్లగాడు కూడా దిగొచ్చు కదా, కనీసం కూడా కూడా అక్కడ తగిలింది పట్టు. ఇప్పుడు ఆ పిల్లగాడు హాస్పిటలైజ్ అయ్యి ఉంటాడు, చావు బతుకుల మధ్యలో ఉంటాడు. అరే బాబు నాకు అర్థం కాదు, మీరు ఒక డ్రైవ్ చేస్తున్నప్పుడు మీకు అనట్లేదు, ఇప్పుడు వాడు కూడా అండి, ఇప్పుడు వాళ్ళ అబ్బాయి ప్రాణాలు పోతా చావు బతుకుల్లో ఉన్నాడు. ఇప్పుడు డ్రైవ్ చేస్తున్నప్పుడు మనం కొంచెం చూసుకోవాలి ఏది ఎక్కడ ఉంది ఏంటి అని. కాదు ఏం లేదు, ఫోన్ ఇచ్చిండు పట్టని తగిలింది. అసలు నాకు అర్థం కాదు, సన్ రూఫ్ ఎందుకు వాడతారు తెలుసా? అసలు సన్ రూఫ్ వల్ల ఉపయోగం, సన్ రూఫ్ వల్ల ఉపయోగం ఉన్నాయి చాలా ఉన్నాయి నాకు తెలుసు. కానీ సన్ రూఫ్ ఏంటి? ఆ సన్ రూఫ్ అసలు మనకి ఎందుకు ఇస్తాడు? సన్ రూఫ్ కారు కంపెనీ వాడు ఒక రీజన్తో ఇస్తాడు. కానీ మనం ఆ రోడ్ల మీద ఇట్లా ఎక్కుతాం. ఇక నేను బేసిక్గా చెప్తాను కదా, నేను అటు బయటకు వెళ్తున్నప్పుడు, మా ఊర్లో మార్కెట్కి వెళ్తున్నప్పుడు కానీ, అటు వెళ్తున్నప్పుడు ఇటు వెళ్తున్నప్పుడు, లేకపోతే ఇటు ఊర్లో వెళ్తున్నప్పుడు అటు వెళ్తా ఉంటాను కదా, చూస్తూ ఉంటా సన్ రూఫ్ ఉన్న వెహికల్స్ లోకి పిల్లలు వస్తారు బయటికి. ఆ ట్రాఫిక్ ట్రాఫిక్ మధ్యలో ఉన్నారు కొంతమంది, ఎట్లా పడితే అట్లా పోతా ఉంటారు. ఆ ట్రాఫిక్ లో పొల్యూషన్, ఆ హైవేనే హైవేలో ట్రాఫిక్ ఉన్న హైవే చాలా ఉంటాయి కదా. అక్కడ పిల్లగాళ్ళు ఇద్దరు ఒక్కళ్ళు, కొంతమంది ఒక్కళ్ళు వస్తారు, కొంతమంది ఇంకా నై- ఇద్దరు వస్తా ఉంటారు, ఒకసారి ముగ్గురు వస్తారు. నేను షాక్ అవుతా ఉంటే అమ్మ ఏందిరా బాబు అని చెప్పి ఒకసారి ఆపి అడిగినా కూడా, కానీ మనకి వాళ్ళు నీకు అనవసరం అని చెప్పి పోలీసు వాళ్ళు వచ్చారు, వాళ్ళు కొంచెం వార్నింగ్ ఇచ్చారు, పంపించారు. నేను ఒకసారి చేయగలిగాను, ప్రతిసారి మనం చేయలేం కదా. సో మీకు కూడా ఒకవేళ ఎవరైనా కనిపిస్తే డైరెక్ట్ ఆపేసి లోపలికి వెళ్ళిపోమంటారు, ఎందుకంటే అది రూల్స్ కి వ్యతిరేకం. ఈ వాళ్ళైతే ఇప్పుడు మన మన సరదా పడతా ఉంటే పోలీసు వాళ్ళు, పోలీసు వాళ్ళకి ఏం సరదా కాదు కదా వాళ్ళు లోపలికి వెళ్ళని చెప్పడానికి. ఆ ట్రాఫిక్ లో ఇప్పుడు సడన్ ఇప్పుడు ఫార్టీ మీద ఉన్నాం, ఫార్టీ ట్వంటీ అనుకుందాం, ట్రాఫిక్ లో ట్వంటీ అనుకుందాం, సడన్ గా బ్రేక్ కొడితే ట్వంటీ మీద ఇట్లా అవ్వలేము మనం. ఇప్పుడు పిల్లగాళ్ళు సడన్ గా బ్రేక్ కొడితే ట్వంటీ మీద ట్వంటీ థర్టీ ఉంటాం, సడన్ గా బ్రేక్ కొడితే కింద పడరా, వాళ్ళకి ఏమన్నా అవ్వదా?
అండ్ ఇంకోటి, అంతమంది పోతా ఉంటారు. ఇప్పుడు ట్రాఫిక్ లో అసలు పోవడమే దరిద్రం. ఇట్లా సన్ రూఫ్ ఓపెన్ చేసుకోండి, ఆ తను బయటకు వస్తారు. ఆ ట్రాఫిక్ లో ఎంత పోలీసులు ఉంటే తను ఓపెన్ చేసుకోవాల్సిన అవసరం ఎందుకు? వస్తారు, బయటకు వస్తారు. మీకు అంతగా ఎంజాయ్ చేయాలనుకుంటే అడవులలో ఇట్లాంటి రోడ్స్ ఉంటాయి కదా, చాలా నిశ్శబ్దంగా ఉంటాయి. అట్ట వాటిలలో ఒక forty minimum speed maintain, maximum speed forty, minimum కాదు, maximum maximum speed forty maintain చేసుకుంటూ వెళ్ళండి. అది సేఫ్. అది మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, మీ చుట్టుపక్కల వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మీ వల్ల ట్రాఫిక్ లో చేస్తే మీ వల్ల మీ చుట్టుపక్కల వాళ్ళకి కూడా ప్రాబ్లం. అసలు పోవడమే దరిద్రం. మీకు అంతగా ఎంజాయ్ చేయాలనుకుంటే పోండి. అసలు సన్ రూఫ్ ఇచ్చింది ఏంటి అది తెలుసా మీకు? ఫస్ట్ సన్ రూఫ్ ఇచ్చింది ఆ, అసలు మనకి అవసరమే లేదు మన ఇండియాకి సన్ రూఫ్. బట్ ఏదో ఇస్తున్నారు స్టైల్ అని చెప్పి, అదని చెప్పి, ఇదని చెప్పి. సన్ రూఫ్ లో మన రకాలు పానరామిక్ సన్ రూఫ్ అంటారు, సింగిల్ పేన్ సన్ రూఫ్ అంటారు. అసలు దేనికి అసలు అది మన ఇండియాకు ఉపయోగపడేది? అసలు మనకి మన ఇండియాలో సన్ రూఫ్ ఎందుకు ఉపయోగపడుతుంది? అసలు సన్ రూఫ్ ఏం ఉపయోగం చెప్పండి. ఇక నీకు ఎట్లా ఉపయోగిస్తుంది తెలుసా? అంటే దాని వల్ల ఉపయోగం ఏంటి అంటే ఇండియాలో చూసుకుంటే నార్త్ సైడ్ కొంచెం కన్సిడర్ ఉన్నాయి, because అక్కడ చల్లగా ఉంటది వెదర్, అక్కడ మంచు పడుతుంది కాబట్టి పూర్తిగా నార్త్ సైడ్ కాశ్మీర్ అటుకే. బట్ మన సౌత్ ఈ మహారాష్ట్ర నుంచి కిందకి వెళ్ళిపోతే అసలు అంత యూస్ లేదు. బట్ వాడదాం దేనికి అంటే ఇక దేనికి ఉపయోగపడుతుంది అసలు సన్ రూఫ్? ఇట్లా బయటకు వచ్చి ఇక ఫోటోలు దిగడానికి స్టిల్ పెట్టి, లేదు అంటే ఇక చెప్పాను కదా ఇందాక ఆడవాళ్ళు అంటే చేతులు పెట్టుకొని ఇక ఇక ఇట్లా గాలి ఆస్వాదించడానికి. మూడోది ఏంటి అంటే చెప్- నేను చెప్తాను కదా ఫస్ట్ లో, థర్డ్ రీజన్ ఇది, the main reason ఏంటి అంటే సన్ రూఫ్ అది ఏంటంటే మనకి ఇక్కడ ఎండలో పార్క్ చేస్తాం కదా, ఆ టైంలో మనకి ఎండ లైక్ ఆ వేడి వస్తుంది కదా, లోపల వేడి ఉంటుంది కదా, ఆ వేడి బయటికి వెళ్ళిపోవడానికి కొంచెం సన్ రూఫ్ అనేది హెల్ప్ చేస్తుంది. లైక్ కొంచెం ఓపెన్ అవుతుంది పైన గ్లాస్ అనేది ఓపెన్ అయినప్పుడు వేడి అనేది అందులో వెళ్ళిపోవడానికి ఫాస్ట్ వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. అదే మన ఇండియాలో ఉపయోగపడుతుంది. అసలు సన్ రూఫ్ ఎందుకు ఇస్తారు? నీకు స్టార్టింగ్ చెప్పాను కదా, ఇప్పుడు నేను చెప్తున్నా. సన్ రూఫ్ ఎందుకు ఇస్తారు అసలు అది తెలుసా మీకు? తెలియని వాళ్ళకి తెలుసుకోండి. ఏంటి అంటే సన్ రూఫ్ ఇచ్చేది కారణం మెయిన్ రీజన్ ఏంటంటే మనకి అసలు అవసరం ఉండదు. బట్ వేరే కంట్రీస్లలో ఏంటంటే మంచు పడ్డము, వాళ్ళకి ఎండ తక్కువ ఉంటది కదా, సో వాళ్ళు ఏం చేస్తారంటే ఎండ తక్కువ వస్తా ఉంటది కాబట్టి ఆ ఎండని వచ్చిన కొద్దిసేపు అయినా కొంచెం టైంలో అయినా ఆ ఎండని వాళ్ళు ఫీల్ అవ్వడానికి పైన సన్ రూఫ్ సన్ రూఫ్ ఉపయోగిస్తారు. అప్పుడు ఏమైందంటే సన్ అనేది డైరెక్ట్ గా లోపలికి వస్తుంది. మనకు అసలు మనకి చల్లగా ఉంటది, మ- పొరపాటు అడుగు బయట పెట్టి సౌండ్ కారుతూనే ఉంటే ఉప్ప ఘోరం ఉంటది. ఆ, ఈ టైంలో మన సన్ రూఫ్ అవసరం చెప్పండి. ఆ, వాళ్ళకంటే వాళ్ళకి ఎండ తక్కువ మంచు ఎక్కువ కాబట్టి ఎండ వచ్చిన కొంచెం టైం అంటే వాళ్ళు ఎండని ఎంజాయ్ చేయడం కోసం, ఆ సన్ రైజెస్ ఎంజాయ్ చేయడం కోసం సన్ రూఫ్ ఓపెన్ చేసుకొని సన్ ఇంటేక్ వాళ్ళు తీసుకుంటారు. అది సన్ రూఫ్ యొక్క ఉపయోగం. కానీ మన ఊళ్ళో చూడడానికి ట్రై చేస్తుంటారు, ప్రాణంగా తెచ్చుకుంటారు. ఎందుకు అంత దూరం నాకు అర్థం కాదు. అంటే తోలేటప్పుడు ఒక రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా మనకి. మనం దోతనం అంటే మన వాళ్ళకి ఏం కాకూడదు, మన చుట్టుపక్కల వాళ్ళకి ఏం కాదు. ఎందుకంటే మనకేమైనా వాళ్ళకేమైనా అయితే.
ఒక రెస్పాన్సిబిలిటీ ఉండాలా. తోలేటప్పుడు ఇది తోలుతరం అని కాదు. ఇప్పుడు ఏమైంది, ఆ పిల్లగాడు పట్టం చచ్చిండు, ఇప్పుడు అసావు ఉన్నాడు, వాళ్ళ నాన్న కేసు. ఎందుకంటే అసలు సన్ రూఫ్ నుంచి బయటకు రావడమే రూల్స్ కి వ్యతిరేకం. వచ్చిండు, ఇప్పుడు ఆల్మోస్ట్ సావు బతుకుల్లో కేసెస్ కూర్చుంటాడు. అవసరం అన్నమాట అందువల్ల మాక్సిమం మీరు సన్ రూఫ్ నుంచి బయటకు రావడానికి అవాయిడ్ చేయండి. ఒకవేళ మీకు అంతగా ఎంజాయ్ చేయాలనుకుంటే ఎవరు ఖాళీ రోడ్లలో, అడవులు కొంచెం ఈ పొల్యూషన్ తక్కువ ఉన్న రోడ్లలో మీరు వెళ్ళి కొంచెం ఓపెన్ చేసుకొని minimum speed sorry maximum speed forty maintain చేసుకోండి. సో మీకేం కాదు, మీ చుట్టుపక్కల వాళ్ళకి ఏం కాదు. సో ఇది నేను చెప్తున్న, నా తరపు నుంచి ఇస్తున్న మెసేజ్. అండ్ మీకు చెప్పా కదా క్లిప్ ప్లే చేస్తా అని చెప్పి, చూడండి ఒకసారి క్లిప్ మీకు ప్లే చేస్తా. ఎంత దారుణంగా ఉంటుంది అంత దారుణంగా ఉంటుంది. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్, జస్ట్ ఒక వన్ టూ సెకండ్స్ లోనే మొత్తం గేమ్ అంతా చేంజ్ అయిపోతుంది. ఆ పిల్లగాడు ఇక్కడ తగిలి వెనక్కి పడిపోతాడు. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ స్పీడ్ లో ఉన్నోడు అయితే తగిలిన పట్టంగా వాళ్ళకి ఒక అయిపోతుంది, కానీ ట్వంటీ ఎబోనే ఉన్నాడు. ఆ పిల్లగాడు ఇట్లా తగిలి ఇట్లా వెళ్ళిపోయి వెళ్ళిపోతాడు లోపలికి. ఎంత డేంజర్ ఉంటుందో వీడు అంత డేంజర్ ఉంటుంది. చూడండి ఒకసారి ప్లే చేస్తా.